సామాజిక సమీకరణలు, ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకత అంశాలతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ప్రక్షాళనకు నాంది పలికారు. ఈ ప్రక్షాళన ఎమ్మెల్యేల వరకే కాకుండా ఎంపీల వరకు కూడా ఉంటుందని అందరూ భావిస్తున్నారు. అలాంటి సందర్భంలో ఆ కోవలోకి మొదటి వరుసలో ఉంటారు హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్. కాకి టు ఖద్దర్ లాంటి ఎంట్రీ సజావుగా జరిగినా ఆ తర్వాత ఆయన చేసుకున్న స్వయంకృతాపరాధంతో ఇప్పుడు ఆయన పరిస్థితి గాలిలో దీపంలా తయారైందని ఆయన స్నేహితులు చెప్తున్నారు. హిందూపురం వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్కు ఈ దఫా టికెట్ అనుమానమేనని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. గోరంట్ల మాధవ్ దూకుడు స్వభావమే ఆయనకున్న బలము, బలహీనత కూడా. పోలీస్ అధికారిగా ఆయన వ్యవహరించిన తీరు పలు సందర్భాల్లో వివాదాస్పదమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నాటి అనంతపురం ఎంపీ జేసీ దివాకర్ రెడ్డి పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. జేసీకి పోలీస్ సంఘం నాయకుడిగా గోరంట్ల మాధవ్ మీసం తిప్పుతూ సవాల్ విసిరారు. నాలుక కోస్తా అని జేసీని హెచ్చరించి రాజకీయంగా అందరి దృష్టిలో పడ్డారు. దీనికి తోడు అనంతపురం జిల్లాలో రాజకీయంగా ప్రభావితం చేసే కురబ సామాజిక వర్గానికి చెందిన అధికారి కావడం వల్ల గోరంట్ల మాధవ్కు కలిసి వచ్చింది. స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయడము, అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరడము, హిందూపురం ఎంపీ టికెట్ దక్కించుకోవడము అన్నీ చకచకా జరిగిపోయాయి. జగన్ హవాలో ఆయన హిందూపురం ఎంపీగా గెలుపొందారు. హిందూపురం పార్లమెంటు సభ్యులుగా గోరంట్ల మాధవ్ చేసిన అభివృద్ధి కంటే ఆయన వ్యవహార శైలే నిత్యం వార్తల్లో నిలిచేదిగా చేసింది. ముఖ్యంగా న్యూడ్ కాల్లో గోరంట్ల మాధవ్కు వ్యక్తిగతంగా అంతకు మించి అధికార పార్టీ రాజకీయంగా నష్టం కలిగించింది. అయితే గోరంట్ల మాధవ్పై అధికార పార్టీ చర్యలు తీసుకోకుండా ప్రశ్నించిన వారిని దబాయించి సరిపెట్టుకుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అభ్యర్థుల ఎంపికపై తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ పరిస్థితి దారుణంగా ఉందనే మాట వినిపిస్తోంది. దీంతో జిల్లాలో భారీ ప్రక్షాళన చర్చ దీంతో జిల్లాలో భారీ ప్రక్షాళన చేస్తారనే చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో గోరంట్ల మాధవ్కు టికెట్ అనుమానమేనని కూడా అంటున్నారు. టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లు జగన్ సమాచారం. మరో నియోజకవర్గానికి మార్చాలనే ఆలోచన కూడా లేనట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే గోరంట్ల మాధవ్ గాలిలో ఉన్నట్లే. ఉద్యోగుల పరిభాషలో చెప్పాలంటే గోరంట్ల మాధవ్ను వీఆర్కు పంపడానికి జగన్ను సిద్ధమయ్యారు. మరి దూకుడు స్వభావం కలిగినటువంటి గోరంట్ల మాధవ్ వైసీపీలోనే వీఆర్కెళ్తారా లేదంటే ఇతర పార్టీ వాళ్ళపై మరి దూకుడు స్వభావం కలిగినటువంటి గోరంట్ల మాధవ్ వైసీపీలోనే వీఆర్కెళ్తారా లేదంటే ఇతర పార్టీల వైపు చూస్తారా అన్నది అనంతపురం రాజకీయ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది.